పంటలకు కనీసం మద్దతు ధరపై చట్టం చేయడంతో పాటు ఇతర సమస్యలను పరిష్కరించాలని రైతులు చేపట్టిన ఢిల్లీ చలో రణరంగమైంది. రైతులు, పోలీసుల మధ్య పలుచోట్ల తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పంజాబ్, హర్యానాల నుంచి ఢిల్లీకి బయలుదేరిన రైతులు ఎన్ని అడ్డంకులు ఎదురైనా లెక్క చేయడం లేదు. హర్యానా, పంజాబ్ సరిహద్దు వద్ద పోలీసులు అడ్డుకోవడం వల్ల తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతోంది. చలో ఢిల్లీ పేరుతో హస్తినకు చేరుకున్న ఆందోళనకారులు బారికేడ్లను ధ్వంసం చేసి మరీ ముందుకు సాగుతుండటంతో పోలీసులు బాష్పవాయు గోళాలను, రబ్బరు బుల్లెట్లను, జలపిరంగులను ప్రయోగించారు. డ్రోన్లను వినియోగించారు. ఈ ఘటనలో పలువురు పోలీసులు, రైతులు గాయపడ్డారు. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా ఆధ్వర్యంలో ఈ ఆందోళనలు జరిగాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం చర్చలకు సిద్ధమంటూనే ఇప్పటికిప్పుడు రైతులు డిమాండ్ చేస్తున్నట్టుగా కనీస మద్దతు ధరపై చట్టం చేయలేమని చెబుతోంది. రైతుల ఆందోళన నేపథ్యంలో వారి డిమాండ్లు ఏమిటి, అసలు వారెందుకు ఆందోళన చేస్తున్నారనే అంశాల గురించి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా అన్ని పంటలకు కనీస మద్దతు ధర కల్పిస్తూ చట్టం చేయాలని, రైతులకు సాగు రుణాలు పూర్తిగా మాఫీ చేయాలని, 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ నుంచి వైదొలగాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని లఖింపూరి ఖేరిలో 9 మంది రైతుల మృతికి సంబంధించిన ఘటనలో బాధ్యతలను శిక్షించాలని, రైతులకు, రైతు కూలీలకు పెన్షన్ ఇవ్వాలని, 2020-21 సమయంలో ఢిల్లీలో జరిగిన రైతు ఉద్యమంలో చనిపోయిన వారి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం, నష్టపరిహారం ఇవ్వాలని, విద్యుత్ సవరణ బిల్లు 2020ను ఉపసంహరించుకోవాలని, వ్యవసాయాన్ని ఉపాధి హామీ పథకానికి అనుసంధానం చేసి 200 రోజులకు పనిదినాలను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా నకిలీ విత్తనాలు, పురుగుమందుల తయారీదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, మిర్చి, పసుపు, సుగంధ పంటలకు సంబంధించి జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఆదివాసుల హక్కులను, అటవీ భూములను రక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఢిల్లీ చలో రైతుల ఆందోళన దృష్ట్యా బవానా స్టేడియాన్ని జైలుగా మార్చాలన్న కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనను ఢిల్లీ ప్రభుత్వం తిరస్కరించింది. రైతుల డిమాండ్లు హేతుబద్ధమైనవని, వారిని అరెస్టు చేయడం సరికాదని ఢిల్లీ హోంమంత్రి కైలాష్ గెహ్లాట్ అన్నారు. శాంతియుతంగా నిరసనలు చేయడం ప్రతి పౌరునికి రాజ్యాంగం కల్పించిన హక్కు అని గుర్తు చేశారు. మొత్తానికి అన్నదాతల ఆందోళనలతో ఢిల్లీ నగరంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.